Hello everyone, welcome back to Thulasi Kitchens Telugu vlogs. So Yellamma blog కోసం వెయిట్ చేస్తున్నారు కదా, నేను టూ డేస్ నుంచి ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరక వీడియో అన్నది అప్లోడ్ చేయలేదు, సారీ ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఎల్లమ్మ రోజు మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట వ్లాగ్ అన్నది. ఇక్కడ వచ్చేసి టైం ఫోర్ అయిందనమాట. అమ్మ వన్ థర్టీకే లేచింది. అమ్మతో పాటు శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ అలాగే శ్రీలక్ష్మి అందరూ టూ థర్టీ త్రీకి, నేనైతే ఫోర్కి లేచాను. నైట్ బాగా లేట్ అయిపోయింది కదా, సో అందుకు నేను ఫోర్కి లేచాను. వీళ్ళంతా ముందుగా లేచేసి అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసేసింది. అక్క వచ్చేసి భక్ష్యాలు చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ నేనే కాలుస్తూ ఉన్నాను భక్ష్యాలు. అండ్ ఇంకోటి ఇంకొకటి ఏంటి అంటే, మేము ఇక్కడ ఐదు కల్లా మేము సుంకులమ్మ గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అమ్మ చెప్పేసి వచ్చిందనమాట. మేము ముందు రోజు వెళ్ళాం కదా, సో అప్పుడు మేము ఫైవ్ కల్లా వస్తాము, అంత లోపల మీరు అమ్మవారికి అభిషేకం చేసి చీర కట్టించి పెట్టండి అని చెప్పేసి వచ్చామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఐదు కల్లా మేము సుంకులమ్మ గుడికి వెళ్ళాలి అని చెప్పేసి పొద్దున్నే లేసామన్నమాట. అందులోనూ మళ్ళీ మేము ఎల్లమ్మ గుడికి వెళ్ళటానికి బాగా టైం పడుతుంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ మేము గండ దీపాలు మోసేది ఉంది అనమాట. సో అందుకోసం లేట్ అవుతుందని చెప్పేసి పొద్దున్నే రెడీ అయితే అయిపోయాం అందరం. అందరం కొత్త చీరలు అయితే కట్టేసుకున్నాం. తన్వికి కుట్టినటువంటి డ్రెస్ ఎలా ఉంది, మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు క్లాత్ తీసుకొచ్చాను అనమాట. సో శిరీష మేడం కూతురికి అలాగే తన్వికి తీసుకొచ్చాను. సో డ్రెస్ అయితే కుట్టించేసాను, లాంగ్ ఫ్రాక్ కుట్టించానండి. కింద వచ్చేసి మొత్తం సిల్వర్ కలర్లో లోటస్లు వచ్చాయి. వాటికి నేను కలర్ కాంబినేషన్స్తో సిల్వర్ కలర్ క్లాత్ పైన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వేశాను. సో మా తన్వి తల్లికి కుట్టినటువంటి డ్రెస్ అనమాట. సో రాత్రి పెట్టినటువంటి కోన్ మీకు చూపిస్తూ ఉందన్నమాట. నేను చూపించదాలి అని చెప్తే చూపిస్తుంది. ఎంత బాగా వండింది కదా. నేను మళ్ళీ తనకి అలాగే పెట్టాలంట, మళ్ళీ ఒక్క లైన్ కూడా మిస్ అవ్వకూడదంట, అలాగే పెట్టాలి అని చెప్పేసి వాళ్ళమ్మ చెప్తూ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము అంత రెడీనా అని చెప్పేసి రెడీ చెక్ చేసుకుంటూ ఉన్నాము. అమ్మ వచ్చేసి అల్లుడితో మాట్లాడుతూ ఉందన్నమాట. అంటే మా అమ్మకు ఆడపిల్ల కొడుకు అనమాట. సో తనతో మాట్లాడుతూ ఉంది, తప్పెట్లు కొట్టే వాళ్ళు వచ్చారా అని చెప్పేసి. ఇక్కడైతే మేము అన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నాము. సు సుంకులమ్మ గుడికి వెళ్ళటానికి నైవేద్యాలు అన్నీ రెడీ చేసేసాము. ఇంకా ఇవి వచ్చేసి కూరలు, భక్షాలు మళ్ళీ ఎల్లమ్మ గుడికి తీసుకెళ్ళటానికి చేసినటువంటి నైవేద్యాలన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాం అనమాట. అక్కడికి తీసుకెళ్ళటానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఒకటిన్నరకు లేచి పూజ స్టార్ట్ చేస్తే నాలుగు వరకు చేసింది అనమాట. అంత టైం పడుతుందండి అసలు. అమ్మ పూజ చేస్తే భలే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా అలాగే శాంతంగా ఉంటుంది. ఇక్కడ అన్నయ్య వచ్చేసి ఇంకా ఎంతసేపు రెడీ అయినారా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో మొత్తానికైతే అందరం రెడీ అయ్యాం, కానీ కింద తప్పేటోళ్ళు రాలేదన్నమాట. అలాగే పిన్ని కూడా వస్తానని చెప్పింది, ఇంకా పిన్ని రాలేదు. పిన్ని కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా పిల్లల పని అంతే కదా, అయిపోగానే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటుంటారు. వాళ్ళకి మొబైల్ దొరికితే చాలా అన్నట్టుగా తన్వినాను. ఇక్కడైతే మేము కిందికి వచ్చేసాము. మేము సుంకులమ్మ గుడికి వెళ్ళటానికి పొట్టేలు తీసుకెళ్తున్నాం అనమాట. సో అక్కడ తిప్పి తీసుకుని రావటానికి ఆ పొట్టేలకి దండ అన్నది వేస్తున్నారు. సో తప్పెట్లతో మేము ఈరోజు గుడికి వెళ్ళబోతున్నాము. సో మీరు కూడా రండి మాతో పాటు. మాతో పాటు మీరు గుడికి వచ్చి సుంకులమ్మ తల్లి దర్శనాన్ని చేసుకొని మీరు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఏదైనా అనుకుంటుంటే జరగట్లేదో వాళ్ళందరి కోరికలు నెరవేరాలని ఆ సుంకులమ్మ తల్లిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో మొత్తానికైతే ఈరోజు సూపర్గా ఉండబోతుంది బ్లాగ్, అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అవ్వకుండా కంటిన్యూ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను అక్క ఒకే రకం శారీస్ కట్టుకున్నాం కదా, కొంచెం కలర్ డిఫరెన్స్తో శ్రీలక్ష్మి తీసుకొచ్చింది అనమాట. చాలా బాగున్నాయి కదా. వీటికి నేను సింపుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేశాను అనమాట. నేను అసలు రెండు రోజులలో నా బ్లౌజులు, కస్టమర్ బ్లౌజులు, అలాగే తన్వి తల్లి డ్రెస్సులు, ఇవన్నింటికి వర్కులు వేసుకునేసరికి అసలు టైం సరిపోలేదు. కానీ సాటర్డే ఈవినింగ్ కల్లా నేను అన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. కస్టమర్స్కి ఇచ్చేటివి కూడా కస్టమర్స్కి ఇచ్చేసాను. తర్వాత మా బ్లౌజులు రెడీ చేయించుకొని స్టిచ్చింగ్ చేయించుకొని వచ్చాను అనమాట. సో శ్రీలక్ష్మి బ్లౌజ్కి వర్క్ చేద్దామంటే ఆమె శారీకి మొత్తం అందే డిజైనే వచ్చిందనమాట. సో దానికి డిజైన్ వేసినా కూడా కనిపించదని చెప్పేసి అలాగే కుట్టించాను అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు మేము సుంకులమ్మ తల్లి గుడికి వచ్చేసాం. మేము వచ్చేసరికి బాగా చీకటిగా ఉంది ఇక్కడ. లైట్స్ అవి కూడా ఏం వేయలేదండి, ఎందుకంటే ఇక్కడ గుడిలో ఉండే లైట్ స్విచ్ది వేరే వాళ్ళ ఇంట్లో ఉందంట సిస్టము ఆ స్విచ్లది. సో వాళ్ళు ఊరు వెళ్ళారని చెప్పేసి లైట్ కూడా వేయలేదు. ఇంకా అమ్మ రాగానే ఫస్ట్ దీపం వెలిగించింది అనమాట. మేమందరం సెల్లులతో లైట్లు వేసుకుంటే అప్పుడు కొంచెం వెలుతురు అన్నది వచ్చింది. చాలా అంటే చాలా చీకటిగా ఉందన్నమాట. సో ఇక్కడికి రాగానే ఇంకా తను అమ్మవారికి అభిషేకం చేపించి బండలు అయితే తూర్చిపెట్టింది. సో అమ్మ వచ్చిన తర్వాత ఇంకా మనమే కట్టేద్దాంలేండి, ఎలాగో మేము వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ అమ్మ పిన్ని అలాగే గుడిలో ఉండేటామె ముగ్గురు కలిసి అమ్మవారికి చీర అయితే కట్టిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ పిన్ని ఏం చెప్తూ ఉందంటే మేము చీర కట్టించేలోపు పోతుని గుడి చుట్టూ తిప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ గుడి చుట్టూ తిరగడానికి వస్తూ ఉన్నాము. సో చాలా చీకటిగా ఉండటం వల్ల వీడియో మొత్తం కూడా మీకు డల్గా కనిపిస్తుండొచ్చు. సో కొంచెం అర్థం చేసుకొని ఓకేనా. సో ఇలా చీకట్లో తీస్తుంటే భలేగా ఉంది కదా, అంత చీకటి చీకటిగా కనిపిస్తూ మీకు చూడడానికి ఇష్టం లేకుండా ఉన్నట్టుగా. సో మొత్తానికైతే మేము ప్రదక్షిణలు చేసేసరికి అమ్మ వాళ్ళు వచ్చేసి చీర అన్నది కట్టించారు అమ్మవారికి.
నాను వచ్చేసి డాన్స్ చేయరా డాన్స్ చేయరా అని చెప్పేసి అంటూ ఉంటే ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడో చూడండి. డాన్స్ చేయమంటే డాన్స్ చేయకుండా, డాన్స్ ఉత్తప్పుడైతే చేస్తారు కానీ ఇలా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు చేయండి అంటే సిగ్గు భలే పడతారనమాట. సో మొత్తానికైతే మేము ప్రదక్షిణలు చేసి వచ్చే లోపల ఇక్కడ చీర అన్నది కట్టించేశారు. ఇంకా అలాగే దండ ఇంటి దగ్గరనే మేము కుట్టుకొని వచ్చినటువంటి దండ అనమాట, చెండుపూల దండ. అలాగే వేపాకు పెట్టి ఇంకా ఒడిబియ్యం మేము నిన్న తీసుకొచ్చి ఇచ్చాం కదా మండే రోజు. సో ఆ ఒడిబియ్యం అన్నవి ముందు పెట్టేసిందాం అనమాట. సో అలా పెట్టిన తర్వాత మళ్ళీ అమ్మకు ఒక చిన్న డౌట్ అనమాట. సో ఎలాగో ఉన్నాం కదా ఇంట్లో పెట్టుకొని వచ్చినది ఎందుకులే ఇక్కడ పెడదాం అందరం ఉన్నామని చెప్పేసి మళ్ళీ మా అమ్మ ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారికి చీర కట్టించిన తర్వాత ఒడిబియ్యం పెడదామని చెప్పేసి మళ్ళీ ఒడిబియ్యం అన్నది పెట్టించింది అనమాట. సో అమ్మ చాలా బాగా చేస్తుందండి పూజలు. తను చేసిన పూజల వల్లనే మేము ఈరోజు ఇలా ఉన్నాం. నిజంగా చెప్పాలి అంటే మేము ఏది చేసినా మాకు ఫస్ట్ ధైర్యం చెప్పేది అమ్మనే. ఏదైనా భయపడుతున్నా, నేను ఇది చేయలేనని బాధపడుతున్నా కూడా మా అమ్మ అన్నింటికీ ముందుండి మమ్మల్ని ధైర్యం చెప్పి ముందుకు పంపిస్తూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా కష్టపడి ఈ ఏమంటారు ఈ స్టేజ్కి వచ్చిందనమాట. తను ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అమ్మ కష్టపడుతూనే ఉంది. సో తను చేసిన కష్టమే మాకు ఇన్స్పిరేషన్ అనమాట. ఈరోజు మేము ఇట్లా కష్టపడుతున్నాము అంటే దానికి ఇన్స్పిరేషన్ మా అమ్మే. మా అమ్మ ఎలా బ్రతకాలి అన్నది మాకు చూపించింది, ఎలా కష్టం చేసుకోవాలి, ఎలా బ్రతకాలి అన్నది. So thank you so much అమ్మ, నువ్వు మాకు మంచిని నేర్పించినావు, జ్ఞానాన్ని ఇచ్చినావు, సమాజంలో ఎట్లా బ్రతకాలి అన్నది మాకు చెప్పినందుకు మీరు కూడా మీ జన్మలో మేము మర్చిపోలేము. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చదో నాకైతే తెలియదు, కానీ నచ్చినా నచ్చకపోయినా ఇది మా స్వీట్ మెమరీ అండి. మా అన్నయ్య ఫస్ట్ టైం మా అన్నయ్య చేతుల మీదుగా ఇంత గ్రాండ్గా మేము చేయడము మేము మా లైఫ్లో మర్చిపోలేనిది. సో మా స్వీట్ మెమరీగా ఉండాలి కాబట్టి నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చుతుందో లేదో కూడా తెలియదు, నా ఆనందం కోసం నేను ఈ వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నాను. అలాగే అసలు మా అన్నయ్యని చూసిన తర్వాత నాకు ఎంత గర్వంగా అనిపించిందంటే, అఫ్ కోర్స్ ఎవరి ఏమంటారు ఎవరి రక్త సంబంధం వాళ్ళకి గొప్పగానే ఉంటుంది కాదనను. కాకపోతే మేము చిన్నప్పటి నుంచి కూడా మా అన్నయ్యకు ఒక్క పని చెప్పకుండా పెంచింది అమ్మ, ఒక్క కొడుకు ఒక్క కొడుకు అని చెప్పేసి. అలాంటి వాడు ఎంత మేనేజ్ చేశాడంటే అసలు ఎవ్వరికీ పనులు చెప్పకుండా ఒక్కడే అన్ని పనులు మెయింటైన్ చేసుకుంటూ ఇంత గ్రాండ్గా, అసలు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు ఇంత గ్రాండ్గా చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. సో ఇంత గ్రాండ్గా చేశాడని మేము అసలు అనుకోలేదు. అలాగే మా అన్నయ్య ఒకరి మీద డిపెండ్ అయ్యి ఒకరు చెయ్యలేదు వాళ్ళు చెయ్యాలి అని ఒకరికి పనులు చెప్పి చేసేలాగా కాకుండా ఒక్కడే కష్టపడి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాడు. మా అన్నని చూసిన తర్వాత కూడా నాకు చాలా అంటే చాలా గర్వంగా అనిపించింది. అంటే ఎందుకు నేను ఇంత గర్వంగా చెప్తున్నా అంటే, ఒకరి మీద ఈర్ష్యా ద్వేషాలు లేకుండా మనల్ని మనమే మన కాళ్ళ మీద మనమే నిలబడాలి, ఒకరిని విమర్శించకుండా వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, అందుకే నాకు ఇబ్బంది అయింది అనకుండా ఒక్కడే కష్టపడి చేసినాడు, అందుకు ప్రౌడ్ ఆఫ్ you అన్నయ్య. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము సుంకులమ్మ గుడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా గంపలో మనం తెచ్చినటువంటి కొత్త కుండలు ఉన్నాయి కదా, సో అవి అమ్మవారికి పూజ చేసేటటువంటి వస్తువులన్నీ కుండలో పెట్టుకొని ఎవరైతే ఇంట్లో మనము ఏమంటారు నిలుపుకోవాలనుకుంటామో వాళ్ళతో, అంటే అమ్మ ఇంతవరకు చేసింది కాబట్టి తను కోడలికి పట్టించింది అనమాట. సో అందుకే మా శ్రీలక్ష్మి ఎల్లమ్మ అంచనా ఎత్తుకొని బయలుదేరామన్నమాట. సో మేము ఇప్పుడు బయలుదేరే టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో ఉందండి. సో మేము ఇక్కడికి వచ్చేసరికి అన్ని వంటలన్నీ కూడా రెడీ చేసేస్తూ ఉన్నారనమాట. సో వీళ్ళు వచ్చేసి ఫోర్కే స్టార్ట్ చేశారంట. సో ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజిటేరియన్, వెజిటేరియన్ తిన తినని వాళ్ళకి నాన్ వెజ్, ఎక్కువ శాతం నాన్ వెజే ఇక్కడ మెయిన్ ఈ ఫంక్షన్కి. కాకపోతే తినని వాళ్ళ కోసం అని చెప్పేసి వెజిటేరియన్ కూడా చేపిస్తున్నాడు అనమాట. మొత్తానికైతే మేము వచ్చేసరికి వంటలు అన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చాయండి. సో వీళ్ళు వచ్చేసి ఫోర్ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా మేము వచ్చి రాగానే ఇక్కడ మళ్ళీ ఎల్లమ్మ పూజ చేసుకోవాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి జాడి వేసి మేము పూజ అన్నది స్టార్ట్ స్టార్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో అమ్మ వచ్చేసి దేవుడికి నూట ఎనిమిది నిమ్మకాయలతో దండ మొక్కుకునింది. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ నూట ఎనిమిది నిమ్మకాయలతో దండ అన్నది గుచ్చుతున్నాము. అలాగే పూలదండ కూడా మేము మార్కెట్లో అడిగాము. అడిగితే ఆరు వందలు ఐదు వందలు అలా చెప్పారు చెండు పూల మాల. ఎందుకులే ఆడ అంత రేటు పెట్టి తెచ్చుకోవడం, కేజీ చెండు పూలు అరవై రూపాయలు యాభై రూపాయలకే వేస్తున్నారు కదా, మనమే మాలలాగా కట్టుకుందాము అని చెప్పేసి ఇంకా మాల కూడా తీసుకొని రాలేదు. నిమ్మకాయల మాల అయిపోగానే మేము మళ్ళీ చెండు పూల మాల అన్నది గుచ్చాలి. ఇక్కడ వచ్చేసి నాగమ్మ అక్క, అలా అక్క అమ్మ అలాగే ఎల్లమ్మ అంచ అన్నది పూజిస్తూ ఉన్నారనమాట. సో ఎల్లమ్మ అంచ పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా పూజించాలి. ఏమాత్రం ఏదైనా మిస్టేక్ జరిగిందంటే మళ్ళీ అనుమానాలు అనమాట. సో అలా కాకుండా జాగ్రత్తగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొన్ని నిమ్మకాయలు లావుగా కొన్ని నిమ్మకాయలు చల్లగా ఉన్నాయని చెప్పేసి అన్నీ ఏరుతూ ఉన్నారనమాట వాళ్ళు. సో ఇంకోటి ఏంటంటే మేము కుండలో ఇంటి దగ్గరే అన్నం అన్నది వండుకొని వచ్చామన్నమాట. మామూలుగా అయితే కుండలో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వండుతారు, ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వండటం ఎందుకని చెప్పేసి పులగము మేము ఇంటి దగ్గరే వండుకొని వచ్చామన్నమాట. సో ఇంటి దగ్గర వండుకొని రావటం వల్ల ఇక్కడ రాగానే మేము పూజ అన్నది చేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటి అంటే మనము చేసిన వెంటనే పూజించాలి అంటే కుండ కాలుతూ ఉంటుంది కాబట్టి ఆరేంత వరకు వెయిట్ చేయాలి. అమ్మ పొద్దున్నే ఇంటి దగ్గర వండింది కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి బాగా చల్లగా అయిపోయింది. మనము ఎల్లమ్మ కుండని పూజించేటప్పుడు మనకు తొందరగా అవుతుంది అన్నమాట పని అన్నది.
సో ఇంకా పూలు పూజించిన తర్వాత అలంకరణ చేసేసి ఇలా నైవేద్యాలన్నీ పెట్టేసి అమ్మవారికి చీర ఉంటుంది కదా, సో చీర మనం తెచ్చినటువంటి కొత్త చీర అన్నది పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఇప్పుడు అమ్మ దర్శనానికి వెళ్ళాలన్నమాట. సో అమ్మ దర్శనానికి వెళ్ళేటప్పుడు గండదీపాలు అన్నవి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు అన్నమాట. సో అమ్మ వాళ్ళకి గండదీపం ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళటానికి గండదీపం తీసుకొని వెళ్ళాలన్నమాట. అమ్మ వచ్చేసి ఈ సంవత్సరం రెండు గండదీపాలు మోస్తానని మొక్కుకునిందంట. సో అందుకోసం అని చెప్పేసి మా అన్నయ్య ఒక గండదీపం, అలాగే నాను ఒక గండదీపం అన్నమాట. మామూలుగా నాన్న బాగుంటే నాన్న అన్నయ్య మోసేవాళ్ళు. నాన్న కొంచెము కాలు ఇబ్బందిగా ఉందన్నమాట, సరిగ్గా నడవలేడు కదా, అందుకోసం అని చెప్పేసి మనవడితో మోపిస్తుంది అనమాట అమ్మ. ఇంక ఇక్కడ అంతా పూజ అయిపోయిన తర్వాత అందరం నమస్కారాలు చేసుకుంటూ ఉన్నామన్నమాట అమ్మవారికి. అందరం నమస్కారాలు చేసుకొని ఇంకా గండదీపం అన్నది ఎత్తుకొని గుడికి బయలుదేరాలి. సో మళ్ళీ గుడికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను, పదండి. సో చూశారు కదా నాను ఎంత బాగా మోస్తున్నాడో. నేనైతే ఒక చేతిలో తాంబాన పట్టుకున్నాను, ఇంకొక చేతిలో కెమెరా పెట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాను. అందుకే బాగా షేక్ అయిపోయింది వీడియో అన్నది, ఇంత కదులుతుంది అనుకోలేదు. కాకపోతే ఎవరు షూట్ చేయడానికి లేదు, పిల్లల్ని బయటికి పంపించేశారు. యాక్చువల్గా మేనల్లు ఎవరు లేకుండా ఇక్కడ మా చిన్నోడు వాళ్ళ బాబోళ్ళు ఎవరు లేకుండా గండదీపం మోసాడు అనమాట. వాళ్ళ బాబోళ్ళు అందరూ పనుల మీద వెళ్ళారు, లేదంటే వాళ్ళే షూట్ చేసేవాళ్ళు. ఇలా మేము గండదీపం అన్నది మోసి గుడికి వెళ్ళి అమ్మని దర్శించుకొని వచ్చాము. సో వచ్చేసరికి ఇక్కడ చికెన్ పకోడాకు నానబెట్టారనమాట. సో చికెన్ పకోడా చేపిస్తూ ఉన్నాడు అన్నయ్య. సో ఈ వంటలన్నీ అయిపోయాయి, కర్రీస్ అన్నీ. ఇంకా ఈ చికెన్ పకోడా చేస్తే ఫైనలీ ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేయడమే అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా అల్లుడు తీశాడు వీడియో. సో అందుకోసం అని చెప్పేసి చాలా బాగా కనిపిస్తుంది కదా. వీడియో తీయడం రాదత్తా నీకు అని అంటూ ఉంటాడు. అవును ఏం చేసాం చెప్పండి, రాదు మరి నేర్చుకుంటాను అని చెప్పేసి అన్నాను అనమాట. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ బ్లాగ్, నచ్చిందా మీకు? ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, thank you, thank you for watching. Bye bye, take care.